నాకు ఆశ్చర్యపోయే సంగతి ఏంటంటే, ఒక చేపలు పట్టుకునే జాలరి రాసేసాడు ఈ గ్రంథాన్ని. స్తోత్రం చెప్పండి ఒకసారి. నేను అనుకుంటాను, ఇలాగా దేవుడు వాడుకోవాలనుకుంటే ఎవరినైనా వాడుకోగలడు. చప్పట్లు కొట్టి సంతోషించండి. నువ్వు చిన్నోడువా, చేపలు పట్టేవాడువా, ఎవడైనా సరే దేవుడు వాడుకుంటాడు. దేవుడు వాడుకునేటప్పుడు ఎవరిని మనం విమర్శించకూడదు. అర్థమైందా? మనం ఎంత పెద్దటి వాళ్ళు అయినా ఎదుటివాడిని ఎప్పుడు చిన్న చూపు చూడకూడదు. ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది. మొన్నటిదాకా పాపం మన సంగీత కళాకారుల గురించి ఒక దైవ సేవకుడు, ఆయన ఏ సందర్భంలో మాట్లాడాడో తెలియదు కానీ ఒక సేవకుడిని తక్కువ చేసి మాట్లాడారని మొత్తం మీడియా అంతా వైరల్ అయింది. దేవుడు వాడుకునేటప్పుడు ఎవరైనా వాడబడతారు. వాళ్ళు సంగీత కళాకారులా, సేవకులా, లేకపోతే బైబుల్ చదివే వాళ్ళ, ప్రవచనాలు చెప్పేవాళ్ళ, దేవుడు వాడుకుంటే ఎవరైనా వాడబడతారు. కానీ మనం ఎంతటి పెద్దవాళ్ళమైనా, ఎంతటి ఉన్నతమైన స్థాయిలో ఉన్నా మనం ఎవరిని విమర్శించడానికి సరిపోం. కారణం ఏంటంటే దేవుడు ఎవరి పరిధిలో ఆ స్థాయిని బట్టి వారిని వాడుకుంటున్నాడు. అర్థమవుతుందా? ఇంకో సంగతి చెప్పాలంటే, నేను ఎప్పుడూ కూడా సంగీతం వాయించే వాళ్ళకి పక్షపాతిని. కారణం ఏంటంటే వారి పక్షాన్ని ఉండాలనిపిస్తుంది నాకు. నాకు పాటలు పాడటం రాదు. ఎంతసేపు అన్నా చెప్పమంటే 4-5 గంటలు చెప్పేస్తాను. పాట ఎత్తానా ఆంబోతు రాగం వచ్చేద్ది. అందుకని నేను దాని జోలికి వెళ్ళను. నేను ఈ సంగీతాన్ని వాయించే వాళ్ళు బట్టి నేను సంతోషించే విషయం ఏంటంటే, మేము అలాగ స్టైల్గా వస్తాం. మేము వచ్చి ఒక గంట సేపు వాకింగ్ చెప్పేసి వెళ్ళిపోతాం. వాళ్ళండి స్టార్టింగ్లో ఎవడు రాడప్పటికి వాళ్ళ ఇన్స్ట్రుమెంట్లు సర్దుకోవడానికి వచ్చి అక్కడ కూర్చుని అందరికంటే ముందొచ్చి అందరికంటే ఆఖరిని వెళ్ళే బ్యాచ్ ఎవరైనా ఉన్నారంటే వీళ్ళే, మా ఆర్టిస్టులే. వాళ్ళ పాపం ఒక్కొక్కసారి భోజనం తిందాం అనుకునే లోగా మాలాంటి సేవకులు, నాకంటే పాటలు రాదు కాబట్టి ధైర్యంగా వాళ్ళు వెళ్ళిపోయి ఆ ముహూర్తాన్ని వస్తే పర్లేదు, హ్యాపీగా లాస్ట్లో ఆల్టర్ కాల్కి రావచ్చు అనుకుంటాడు. మరి సింగర్లు ఉంటారు కదా స్పీకర్లో, మధ్య మధ్యలో వేస్తే ఏడి ఆ మ్యూజిక్ వాడు ఏడంటాడు. పాప అన్నం తినేవాళ్ళు ఆ చెయ్యి కడుక్కోకుండా కూడా తుడుచుకుని పరిగెత్తుకుని వచ్చి తబలా వాయించి ఇన్స్ట్రుమెంట్లు వాయించిన దాఖలు నాకు బాగా తెలుసు. వాళ్ళని చూసినప్పుడు నాకు ఆనందం వేస్తుంటుంది. ఈ మాట అనడానికి ఎందుకు నేను సంతోషించానంటే, ఒక సంగీత కళాకారులే కాదు, మన కార్యక్రమాలలో ఒక టెంట్ వేసేవాడు కూడా ముఖ్యమే, ఒక స్పీకర్లు పెట్టి ఆయన కూడా ముఖ్యమే. ఎవరూ లేకపోతే ఒక పని ముందుకెళ్ళదు. అందరూ దేవుని పని చేసేవాళ్లే, కానీ దేవుడు వాళ్ళు పోషించబడడానికి ఆ సాధన ఇస్తే గనక వాటి ద్వారా వాళ్ళు పోషించబడుతూ వాళ్ళు కూడా సువార్తలో ఒక భాగమే. ఈ సత్యాన్ని మనం గమనించగలిగితే మనం ఎంత పెద్దవాళ్ళమైనా సరే ఎదుటి వారిని విమర్శించడానికి కానీ, పబ్లిక్ మీటింగ్స్లో ఒకరిని తుంచనాడి మాట్లాడడం కానీ అది ఏనాడు జరగకూడదు. ఆ సంగతి మనకు తెలియాలి. నేనేమంటాను, ఒక యోహానును ఒక చేపలు పట్టుకునేవాడిని తీసుకొచ్చేసాడు దేవుడు. తీసుకొచ్చి ఏ పండితులు లేరా, శాస్త్రులు లేరా, పరిసయ్యులు లేరా, ధర్మశాస్త్రోపదేశకులు లేరా? అంతమంది ఉంటే ఒక్క యోహానుని ఎందుకు వాడుకోవాలి, ఒక చేపలు పట్టుకునే వాడిని ఎందుకు వాడుకోవాలంటే దీని వెనకాల ఒక అద్భుతమైన గాథ ఉంది.